రాష్ట్రంలో విజయవాడ ప్రాంతం మొన్న వరదలకి ఎంత ఇబ్బందికరంగా మారింది. దాదాపు 2,70,000 కుటుంబాలు ఇబ్బంది పడుతూ ఆర్థికంగా వాళ్ళ వెహికల్స్ ఇబ్బంది పడ్డాయి, వాళ్ళ ఇంట్లో సామాన్లు పాడైపోయినాయి, వాళ్ళు నిరాశ్రయులు అయిపోయారు. తినటానికి ఉండటానికి కూడా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేలాగా ఆ విజువల్స్ అవి చూస్తుంటే ఎంత బాధపడ్డాం మనందరం చూసాం. మరి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి, ఆ నగర సంస్థ పాలకులకి వీళ్ళందరికీ అవన్నీ కనపడలేదట్టుంది, ఏమో కనపడలేదేమో. వీళ్ళు నిన్న ప్రకటన జారీ చేశారంట విజయవాడ వాళ్ళు, ఆ నగరపాలక సంస్థ వాళ్ళు, మీరు ట్యాక్స్లు అనేది కట్టండి, సెప్టెంబర్ 30 లోపు కట్టాలి, లేదా మీరు పన్ను కానీ కట్టలేకపోతే 30 తారీఖు తర్వాత పెనాల్టీతో వసూలు చేస్తాం, రాత్రి 8 వరకు మేము ట్యాక్సులు కట్టించుకుంటాం అని చెప్పి 3 ప్రాంతాలు సూచించారు. ఆ 3 ప్రాంతాలకు వెళ్ళి ట్యాక్సులు అనేది కట్టిరండి, ఇంటి పన్ను కానీ, లేకపోతే వాటర్ బిల్లు కానీ, ఖాళీ స్థలాల బిల్లు కానీ, మీటర్ బిల్లు కానీ, ఇవన్నీ పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళి కట్టి రావాలని చెప్పి విజయవాడ ప్రజలపైన ఒక పిడుగులాంటి వార్త. ఇప్పుడే ఆల్రెడీ వాళ్ళు అయ్యో దేవుడా అని చెప్పి ఇప్పుడిప్పుడే శాంతిస్తూ ఉన్నారు. ఈలోపు వాళ్ళకి ఈ క్వార్టర్ ఏదైతే 2024 మార్చి నుంచి సెప్టెంబర్కు ఈ 6 నెలల క్వార్టర్ ఇది ఇప్పుడు పే చేయండి, లేకపోతే జరిమానా విధిస్తాం. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీనిపైన ఏం చేస్తో చూడాలి. వాళ్ళు అసలే వరద బాధితులు అల్లాడిపోతూ ఉన్నారు. ఆ 32వ డివిజన్ మొత్తం మునిగిపోయింది. వాళ్ళు ఏమంటారు ఇప్పుడు ఆడ, ఈ క్వార్టర్ అనేది మాకు రద్దు చేసేయండి, ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీన్ని అసలు ముందుకు తీసుకురావద్దు, ప్రభుత్వమే ఈ బకాయిలు ఏమైనా చెల్లించాలి, లేకపోతే మాఫీ చేసేసేయండి ఐదని చెప్పి ప్రభుత్వాన్ని వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంపై దీని విషయం పైన అయితే స్పందన లేదు. నిన్న వీళ్ళందరూ ప్రచురం చేశారంట, ఇట్లా మీరు ఖచ్చితంగా పన్నులు కట్టాలి ఐదని చెప్పి ప్రచారం. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీనిపైన ఏ రకంగా స్పందిస్తూ చూడాలి. ఇప్పుడే హిందుస్థాన్ టైమ్స్లో ఆ వార్త చూసేలేకి అబ్బో పెద్ద కష్టం వచ్చిందే. ఏం చిన్న చితకే కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలేకపోతే ఎందుకండి? చిన్న చిన్న విషయాలు ఇవేంటంటే ఈ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహాయ కార్యక్రమాలు మనం ఎన్ని ఎన్ని విధాలు చేసి సక్సెస్ అయ్యామో ఇదని చెప్పుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అది అందరికీ తెలుసు ఎంత ఫెయిల్యూర్ అయ్యారని. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నారు, తప్పులేదు. ఆయన చెప్పే చెప్పుకోవచ్చు, ప్రతిపక్షంలో ఉన్న చెప్పుకోవచ్చు, అది అందరూ హక్కు ఉంది. ఎంతవరకు ఫెయిల్యూర్ అయ్యారు, ఎంతవరకు సక్సెస్ అయితే అది డైరెక్ట్ ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఇటువంటి ఇబ్బందికర విపత్తు పరిస్థితుల్లో మనం ఎంతవరకు అనేది కొన్నిసార్లు ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం ప్రభుత్వాలు చేయకూడదు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు దాన్ని ఇంకా ఎత్తి చూపించాలి. ఈ పాయింట్ అయితే మాత్రం బలమైన పాయింట్. ప్రతిపక్షాలు ఖచ్చితంగా దీన్ని మాట్లాడాలి. ఆల్రెడీ సిపిఎం పార్టీ వాళ్ళు మాట్లాడారు. నాకు తెలిసి పూర్తి స్థాయిలో దీనిపైన చంద్రబాబు నాయుడు గారు డెసిషన్ తీసుకోవాలి ఖచ్చితంగా.